హాయ్, నేను ప్రియ. Welcome to V one news. ఆపరేషన్ ముస్కాన్ లో భాగంగా ఇద్దరు బాల కార్మికులకు విముక్తి. నిజామాబాద్ జిల్లా సాలూరు మండల కేంద్రంలో ఆపరేషన్ ముస్కాన్ లో భాగంగా రెండు షాపులలో పనిచేస్తున్న ఇద్దరు బాల కార్మికులకు ఆపరేషన్ ముస్కాన్ బోధన్ డివిజన్ టీం ద్వారా విముక్తి లభించింది. బాల కార్మికుల తల్లిదండ్రులను పిలిపించి చిల్డ్రన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఇప్పించి పిల్లలను చదివించాలి అని కౌన్సిలింగ్ ఇచ్చారు. వ్యాపారస్తులు ఎవరు పద్దెనిమిది సంవత్సరాల లోబడి ఉన్న పిల్లలను పనిలో చేర్చుకోవద్దు అని, ఎక్కడైనా బాల కార్మికులు పనిచేస్తున్నట్లయితే ten nine eight toll free నెంబర్కు సమాచారం అందించాలి అని వారు కోరారు.
ఆపరేషన్ ముస్కాన్లో భాగంగా సాల గ్రామంలో ఇద్దరు పిల్లలు చైల్డ్ లేబర్స్ని పట్టుకొని వాళ్ళ పేరెంట్స్కు మరియు ఇక్కడ షాప్ ఓనర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల్ని తిరిగి స్కూల్లో జాయిన్ చేయించడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు పనిలో పెట్టుకుంటే వాళ్ళ పనిలో పెట్టుకున్న వారిపై మరి చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుంది. అలాగే పిల్లలు కూడా ఖచ్చితంగా ఎయిటీన్ క్రాస్ అయిన తర్వాతనే పిల్లల్ని ఆ, ఉమ్, పనిలో పెట్టుకోకుండా చూడాలా. ఇది ఎక్కడైనా పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలలోపు పనిచేస్తున్నట్టు తెలియజేస్తే one zero nine eight zero కూడా తెలియజేయచ్చు. దానిలో భాగంగా ఇది ఆపరేషన్ ముస్కాన్ పదవ భాగము. దాంట్లో భాగంగా ఇక్కడ సాలూరులో ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు.
పోలీస్ డిపార్ట్మెంటు మరియు చైల్డ్ హెల్ప్ లైను మరియు డిసిపి చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ మరియు labour officer, child labour officer కూడా దీంట్లో పార్టిసిపేట్ జరిగింది.
లేబర్ labour.
అలాగే ఎన్జిఓ సాధన ఎన్జిఓ కూడా పార్టిసిపేట్ చేస్తుంది. ఇవన్నీ లైన్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ రెస్క్యూ టీము ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు తిరుగుతూ ఉంది గ్రామాలలో మరియు మండల్ లెవెల్లలో, బోధన్ మొత్తం డివిజన్, బోధన్ డివిజన్లో తిరగడం జరుగుతుంది.